హాయ్, హలో, నమస్తే. Welcome to our YouTube channel Swacharika Vlogs.
ఈరోజు మన ఛానల్లో నేను మీకు చూపించబోయే రెసిపీ వంకాయ మసాలా ఫ్రై. దీని టేస్ట్ చాలా అంటే చాలా బాగుంటుంది. మీ ఇంట్లో ఎవరికైనా వంకాయ అంటే ఇష్టం లేకపోయినా, మీ ఇంట్లో పిల్లలు వంకాయ తినడని మారం చేస్తున్నా వాళ్ళకి ఒక్కసారి ఇలా వంకాయ ఫ్రై చేసి పెట్టండి, ప్లేట్లో ఒక్క మెతుకు కూడా ఉంచకుండా తినేస్తారు. అంతేకాదండి, మిమ్మల్ని ఈ రెసిపీ మళ్ళీ మళ్ళీ చేయమని అడిగి మరీ తింటారు. మరి ఇంకెందుకు ఆలస్యం, ఈ వంకాయ మసాలా ఫ్రై ఎలా చేయాలో చూసేద్దామా? Let's begin the show. ఈ వంకాయ ఫ్రై కోసం నేను ముందుగా ఒక పావు కిలో వంకాయలను తీసుకుని పక్కన పెట్టుకున్నాను. వంకాయలు చూడండి ఎలా నిగనిగలాడుతున్నాయో. ఈ వంకాయల్ని పొడుగ్గా ముక్కలుగా కట్ చేసుకొని సాల్ట్ వాటర్లో వేసుకోండి. ఇలా సాల్ట్ వాటర్లో వేసుకోవడం వల్ల వంకాయలు బ్లాక్ కలర్లో రాకుండా ఉంటాయన్నమాట. ముందుగా రెండు ఉల్లిపాయల్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పక్కన పెట్టుకోండి. అలాగే రెండు స్పూన్ల ధనియాలు, రుచికి సరిపడా కారం, వేయించి పెట్టుకున్న వేరుశెనగ గుళ్ళు రెండు స్పూన్లు, వన్ స్పూన్ జీలకర్ర, ఎనిమిది నుంచి పది వెల్లుల్లి, తాలింపు దినుసులు పచ్చనపప్పు, ఆవాలు, జీలకర్ర. మిక్సీ జార్లోకి వేయించి పెట్టుకున్న వేరుశెనగ గుళ్ళు రెండు స్పూన్లు, రెండు స్పూన్ల ధనియాలు, ఒక స్పూన్ జీలకర్ర, అలాగే ఎనిమిది నుంచి పది వెల్లుల్లిపాయలు, రుచికి సరిపడా కారం, ఇవన్నీ వేసి మిక్సీ పట్టండి. ఇక్కడ చూపిస్తున్నట్టుగా ఇలా పౌడర్లా చేసి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ప్యాన్ తీసుకుని ఇందులోకి ఆయిల్ యాడ్ చేసుకోండి. ఆయిల్ వేడెక్కిన తర్వాత హాఫ్ స్పూన్ పచ్చిశనగపప్పు, హాఫ్ స్పూన్ మినపగుళ్ళు, హాఫ్ స్పూన్ ఆవాలు, హాఫ్ స్పూన్ జీలకర్ర వేసి ఇవి దోరగా ఎర్రగా వేగేలా వేయించుకుందాం. ఇవి బాగా వేగిన తర్వాత ఇందులోకి మనం సన్నగా పొడుగ్గా కట్ చేసి పెట్టుకున్న వంకాయల్ని యాడ్ చేసుకుందాం. ఈ వంకాయ ముక్కల్ని నూనెలో దోరగా వేయించుకుందాం. ఇలా వంకాయల్ని రెండు నిమిషాలు నూనెలో మగ్గనివ్వండి. ఇక్కడ చూపిస్తున్నట్టుగా వంకాయలు కొంచెం రంగు మారిన తర్వాత మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు ఉన్నాయి కదా, అవి కూడా ఇందులోకి వేసుకోండి. ఈ ఉల్లిపాయలు ఈ వంకాయ ముక్కల్ని బాగా తిప్పుతూ మగ్గనివ్వండి.
ఇప్పుడు ఇందులోకి రుచికి సరిపడా ఉప్పును కూడా యాడ్ చేసుకోండి. ఇప్పుడు ఈ ఉప్పు, ఉల్లిపాయలు, వంకాయ ముక్కలు బాగా కలిసేలా ఒకసారి బాగా తిప్పుకొని రెండు నిమిషాలు మగ్గనివ్వండి. దీని మీద మూత పెట్టుకొని మరొక రెండు నిమిషాలు మగ్గనిద్దాం. రెండు నిమిషాల తర్వాత ప్లేట్ తీసి చూస్తే వంకాయలు చూసారా ఎలా మగ్గాయో. ఈ వంకాయలు మగ్గాయో లేదో చెక్ చేసుకోండి. మీరు మీకు వంకాయలు మగ్గాయో లేదో ఎలా తెలుస్తుంది అంటే, మీరు వంకాయ మీద గరిటె పెట్టి నొక్కినప్పుడు స్మూత్గా కట్ అయిపోవాలి. ఇక్కడ నేను చూపిస్తున్నట్టుగా వంకాయ ముక్కల్ని గరిటెతో చెక్ చేయండి. ఇక్కడ చూడండి, నేను వంకాయని ఎలా ప్రెస్ చేస్తుంటే అలా టూ పీసెస్గా కట్ అయిపోయింది కదా ఇలా. సో ఇప్పుడు మనం ఇందులోకి ముందుగా మిక్సీ వేసుకున్న మసాలా పౌడర్ని యాడ్ చేసుకుందాం. ఇక్కడ నేను కొంచెం కొంచెంగా యాడ్ చేసుకుంటున్నాను. మీ కర్రీకి తగ్గట్టుగా మీరు మసాలా పౌడర్ని యాడ్ చేసుకోండి. ఈ మసాలా అనేది వంకాయ ముక్కలన్నిటికీ బాగా పట్టేలా మిక్స్ చేసుకోండి. ఇది చూడ్డానికి కొంచెం డ్రైగా ఉంది కదండి, సో ఇందులో కొంచెం ఆయిల్ యాడ్ చేస్తున్నాను. ఒక టూ స్పూన్స్ ఆయిల్ యాడ్ చేసుకుని ఈ ఆయిల్ని ఈ వంకాయకి బాగా పట్టేలా ఒకసారి మిక్స్ చేసుకుంటున్నాను. ఇది ఆయిల్లో బాగా మగ్గనివ్వాలి. ఇలా ఒక టూ మినిట్స్ కుక్ చేసుకోండి. అంతేనండి, ఎంతో రుచికరమైన వంకాయ మసాలా ఫ్రై రెడీ అయిపోయింది. ఇప్పుడు దీన్ని బౌల్లోకి సర్వ్ చేసుకుందాం. దీని టేస్ట్ నేను చెప్పినట్టుగా చాలా అంటే చాలా బాగుంటుంది. మీరు ఖచ్చితంగా ట్రై చేయండి. ఇది మీ ఇంట్లో మీరు ట్రై చేసి టేస్ట్ ఎలా వచ్చిందో కమెంట్ సెక్షన్లో చెప్పండి. మీరు గనక ఫస్ట్ టైం మన ఛానల్ని వాచ్ చేస్తున్నట్లయితే ఈ వీడియోని లైక్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. మన ఛానల్ స్వచరిక వ్లాగ్స్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Always be kind and positive. Thank you. Keep smiling.